Hi friends, good morning everybody. ఈరోజు నేను మా ఊరికి దగ్గర ఉన్న నైన్ temple దర్శనానికి వచ్చిన. దర్శనం చేసుకున్న తర్వాత మీ temple ఏ విధంగా ఉందో చూపిస్తాను రండి ఫ్రెండ్స్, ఒకసారి చూసేద్దాం temple గురించి. సార్ చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో temple అయితే చాలా బాగుంటుంది. రెగ్యులర్గానే టెంపుల్కి వస్తుంటా, ఇక్కడ వచ్చినప్పుడు నాకు చాలా బాగా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఒకసారి చూడండి. వ్యూ అయితే చూడండి చాలా బాగుంటుంది. ఈ ఊరి పేరు అయితే పింజర్ల, పింజర్ల ఊరికి దగ్గరలో ఉంటుంది ఇది temple. మీకు ఇందాక చెప్పాను కదా నైన్ టెంపుల్స్ అని, దాంట్లో మెయిన్ అయితే ఫస్ట్ మనం శ్రీమతి రాధారాణి krishna టెంపుల్కి అయితే వెళ్తాము. ఈ krishna temple చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఈ టెంపుల్లో మెయిన్ శ్రీకృష్ణ temple ఇది చాలా బాగుంటుంది. దీంట్లో శ్రీమతి రాధారాణి విగ్రహాలు అట్లే నందగోపాల్ విగ్రహాలు అయితే ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. అక్కడ చూడండి లడ్డు గోపాల్ ఎంత చాలా అందంగా ఉన్నాడో ఒకసారి చెప్పి లడ్డు గోపాల్ని. చూడండి ఇక్కడ ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అయితే నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. నేను అప్పుడప్పుడు ఇక్కడ వచ్చి మాలలు కూడా చేస్తుంటాను. krishna temple ఇది చాలా బాగుంటుంది. నెక్స్ట్ దీంట్లో అలాగే ఇంకోటి శ్యామదేవ్ బాబా temple కూడా ఉంది. ఇక్కడ రండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇదేమో శ్యామదేవ్ శ్యామదేవ్ బాబా temple, ఇది కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా దర్శనం చేసుకోండి. అయితే దర్శనం చేసుకున్నా. టెంపుల్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను రండి. ఈ టెంపుల్లో మెయిన్ రాధారాణి temple, తర్వాత శ్యామదేవ బాబా temple ఉంది, తర్వాత వచ్చేసి వినాయకుడి temple, గణేష్ మహారాజ్. ఒకసారి చూడండి ఎంత బాగుందో. గణేష్ మహారాజ్కి జై.
బాగా అలంకరణ చేసి ఉంచారు. ఇది నాకైతే గణేశుడు డ్రెస్ అయితే చాలా బాగా నచ్చింది. తర్వాత మీకు saibaba గురించి కూడా చెప్తాను, రండి ఒకసారి saibaba చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, saibaba కూడా ఎంత చాలా బాగా అలంకరించారు. మాతో పాటు ఈ temple పూజారి కూడా ఉన్నారు. ఆయన మాతో పాటు ఆయన దగ్గర ఉండి చూపిస్తున్నారు. రండి పూజారి గారు, ప్రభు గారు రండి, మీరు చూడండి. ఈ తను పూజారి అనమాట. temple కి చాలా బాగా సేవ చేస్తారు, భక్తులకు కానీ temple కానీ. వచ్చినప్పుడు మాకు కూడా చాలా బాగా చెప్తారు భక్తి గురించి. మేము ఎప్పుడు తన దగ్గరికి భక్తి చేయడం వస్తూనే ఉంటాము.
वासुदेवाय हरे गुरु परमात्मने प्रणतः क्लेश नाशाय गोविंदाय नमो नमः। सभी भक्तों को जय श्री krishna, जय श्री राधे। आप लोग आइए नाइन टेम्पल्स में, पेंजर्ला विलेज कोत्तूर मंडल में नाइन टेम्पल्स है।
krishna
यहाँ पे भव्य मंदिर है। नाइन temple से बोले तो इसमें राधा krishna, श्याम बाबा, गणेश जी और साईं बाबा, तिरुपति बालाजी, रामदेव बाबा, दुर्गा माता, हनुमान जी और शंकर भगवान, शिवालय मंदिर और नवग्रह शक्तिपीठ और लास्ट में कुमकुम अर्चना के लिए श्री यंत्र भी है। सभी भक्तों से अनुरोध है, भगवान की कृपा सब पर बनी रहे और नाइन टेम्पल्स में आके एक बार जरूर आइए और यहाँ का आनंद लीजिए। जय श्री krishna.
విన్నారు కదా ఫ్రెండ్స్, పూజారి గారు ఎంత బాగా చెప్పారో temple గురించి. మర్చిపోకండి, ఖచ్చితంగా ఈ ట్రైన్ టెంపుల్కి వచ్చి దర్శనం అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మిగతా విగ్రహాలు కూడా మీకు చూపిస్తున్నారు, రండి. మర్చిపోయాను, saibaba చూపిస్తున్నాను. saibaba కూడా చాలా బాగా అలం అలంకరించారు. చూడండి మీరు. మళ్ళీ ఇంకో దీంట్లో కూడా వెంకటేశ్వర స్వామి temple ఉంది. చూడండి, గోవిందుడు చాలా అందంగా కనిపిస్తున్నారు. జయ శ్రీమన్నారాయణ, ఓం నమో నారాయణ నమః. చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి దర్శనం తీసుకోండి. జయ శ్రీమన్నారాయణ. ఒక్కసారి చూడండి, ఒకసారి స్వామి గోవిందుడు ఎంత అందంగా కనిపిస్తున్నాడు. ఆయన డ్రెస్ కూడా ఈ టవల్ అయితే చాలా బాగా నచ్చింది. గోవిందాయ నమః. మళ్ళీ తర్వాత ఇంకో temple దర్శనం చేసుకున్నారండి దీంట్లోనే. ఇది రామదేవ్ బాబా విగ్రహం, ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. గుర్రం మీద ఎంత చక్కగా కూర్చున్నారో. ఇక్కడ కూడా చాలా బాగా అలంకరణ అయితే జరిగింది. రామదేవ్ బాబాకి జై.
నేను ఒక వారానికి ప్రతిసారి ఒక రెండు ఒక టూ టైమ్స్ అని temple విజిట్ చేస్తుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు ఎప్పుడైనా పనిలో వర్క్లో బిజీగా ఉండి ఏదైనా టెన్షన్స్ ఉన్నా లేకపోతే ఏదైనా వేరే టెన్షన్స్ ఉన్నా టెంపుల్కి వచ్చి ఇక్కడైతే మాల చేస్తుంటాను. ఎందుకంటే దీంట్లో కృష్ణుడి గుడి ఉంది కాబట్టి. అంటే అన్ని గుడులు బాగానే ఉన్నాయి, కాకపోతే నాకు ఇక్కడ స్పెషల్గా ఇక్కడ లొకేషన్ అయితే బాగా నచ్చుతుంది. ఇక్కడ ఎంతసేపు కూర్చున్నా కూడా మనకు కూర్చోవాలనిపిస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఒకసారి వాతావరణం కూడా మీరు చూడండి. అలాగే ఇందులో మళ్ళీ ఇంకా మనకి శ్రీమతి బాల త్రిపుర సుందరదేవి ఆలయం కూడా ఉంది. ఇందులోనే మళ్ళీ హనుమాన్ temple కూడా ఉంది, మళ్ళీ shivalayam కూడా ఉంది ఫ్రెండ్స్. అది కూడా చూపిస్తాను, ఒకసారి రండి చూడండి. ఇదేమో బాల త్రిపుర సుందరీదేవి ఆలయము. బాల త్రిపుర సుందరీదేవి ఎంత అందంగా కనిపిస్తున్నారో ఒకసారి చూడండి. మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. బాల త్రిపుర సుందరీదేవికి జై. దాని తర్వాత మళ్ళీ ఆంజనేయ స్వామి temple చూపిస్తున్నా రండి ఫ్రెండ్స్. ఇందులోనే హనుమాన్ temple కూడా పెట్టారు, ఎంత బాగుంటుందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. జై హనుమాన్, జై శ్రీరామ్, జై చిరంజీవ, జై హనుమాన్, జై హనుమాన్. దాని తర్వాత మళ్ళీ shivalayam కూడా ఉంది ఇందులో, అది కూడా దర్శనం చేసుకుందాం రండి ఫ్రెండ్స్. ఇది shivalayam temple, చాలా మంది వస్తుంటారు. ఓం నమో శివాయ, ఓం శివాయ, ఓం శివాయ, పరమేశ్వరాయ నమః, temple నమః. చూడండి శివలింగం దగ్గర నుంచి చూపిస్తున్నారు చూడండి, అందరూ కూడా దర్శనం చేసుకోండి. ఇంకోటి మీకు చెప్పాలి ఫ్రెండ్స్ ఈ temple గురించి. ఇక్కడ మెయిన్ నాకు నచ్చేది ఏంటంటే ఇక్కడ వాతావరణం, వ్యూ, లొకేషన్ అయితే ఎంత బాగుంటుందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మీకు చూపిస్తున్నా. ఇక్కడ ఎటువంటి పొల్యూషన్స్ కానీ లేకపోతే ఎటువంటి సౌండ్ పొల్యూషన్ డిస్టర్బెన్స్ కానీ ఉండవు. వచ్చే భక్తులకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా కుదిరితే కనుక వచ్చి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్ ఇక్కడికి.
అలాగే ఇట్లా మన ఫ్యామిలీతో కనుక అందరితో పిల్లలతో ఫ్యామిలీతో వస్తే కనుక పిల్లలు ఆడుకుని కూడా అక్కడ చాలా బాగా గ్రౌండ్ అయితే అరేంజ్ చేశారు. ఇక్కడ కొద్దిసేపు దర్శనం చేసినా కూడా మనం ప్రశాంతంగా కూర్చొని పిల్లలు ఆడుకోవడం కోసం ప్లే గ్రౌండ్ ఉంది అక్కడ, గార్డెన్ టైప్ లో చేశారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, సరే ఇది కూడా చూడండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే నేను ప్రతి సండే temple కి వెళ్తుంటాను. ఈ రోజు కూడా దారి మధ్యలో మా ఊరికి దగ్గరే కాబట్టి temple కు దర్శనం చేసుకోవాలనిపించింది కాబట్టి సడన్ గా వచ్చి దర్శనం అయితే చేసుకున్నా ఫ్రెండ్స్. చాలా బాగా అనిపించింది. ఈ అంటే ప్రతి ప్రతి వారం ఏదో ఒక temple కి అయితే వెళ్తాను, కానీ ఖచ్చితంగా నేనైతే హైదరాబాద్ temple కి వెళ్తాను. కాకపోతే మా దారి మధ్యలో ఉంది కాబట్టి పక్కా ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్తుంటాను. ఇక్కడ దర్శనం చేసుకున్న నాకైతే చాలా బాగా అనిపిస్తుంది, ఎందుకంటే కృష్ణుడు దర్శనం చేసుకుంటే నాకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి చూడండి మీరు కూడా ఒకసారి శ్రీమతి రాధారాణి విగ్రహాలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో. అయిపోయింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా ఎప్పుడైనా దర్శనం చేసుకోవాలనుకుంటే వచ్చి temple కు దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎందుకు పెడుతున్నా అంటే మీకు కూడా ఎప్పుడైనా దర్శనం చేసుకోవాలంటే వస్తారని చెప్పేసి పెడుతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చివరికి మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. harekrishna.